హలో, యుఎస్ అధ్యక్ష ఎన్నికలు నవంబర్ ఫిఫ్త్న జరగనున్నాయి. ఇక కేవలం నెల రోజులు మాత్రమే గడువు ఉండడంతో డెమోక్రటిక్, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థులు కమలా హ్యారిస్ కానీ డొనాల్డ్ ట్రంప్లు కానీ తమ ప్రచారాన్ని విపరీతం చేశారు, అంటే ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ఇక తనపై హత్యాయత్నం జరిగిన పెన్సిల్వేనియా ప్రాంతంలోనే మాజీ అధ్యక్షుడు ట్రంప్ మరోసారి అక్కడ ప్రచారం నిర్వహించారు. మరి మనకు తెలుసు, గత జూలైలో పెన్సిల్వేనియా ప్రచార సభలోనే ట్రంప్పై కాల్పులు జరిగిన విషయం. మరి ఈ కార్యక్రమానికి ప్రపంచ కుబేరుడు టెస్లా అధినేత ఎలన్ మస్క్ కూడా హాజరయ్యారు. చాలా ఇంట్రెస్టింగ్ కదా. అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్కి మద్దతు ప్రకటించిన మస్క్ ఆయనకు ప్రచార సభలో తొలిసారిగా ఆయన పాల్గొనడం జరిగింది. మరి బట్లర్లో ప్రచారం నిర్వహించిన ట్రంప్ కాల్పుల ఘటనలో మృతి చెందిన వ్యక్తికి సంతాపం తెలిపారు. మా ఉద్యమాన్ని అయితే ఎవరూ ఆపలేరు, మా స్ఫూర్తిని విచ్ఛిన్నం చేయలేరు అంటూ కాల్పుల ఘటనను ఉద్దేశిస్తూ కూడా తన ప్రసంగాన్ని ప్రారంభించారు ఆయన. సరిగ్గా పన్నెండు వారాల క్రితం ఇదే రోజు సాయంత్రం ఇదే ప్లేస్లో ఇదే మైదానంలో ఒక హంతకుడు నన్ను అంతం చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు అని ట్రంప్ ఈ సందర్భంగా వ్యాఖ్యానించడం కూడా జరిగింది. మరి ఈ సభలో పాల్గొన్న వాళ్ళంతా ట్రంప్నకు మద్దతుగా టోపీలు ధరించడం కూడా జరిగింది. వేదికపై మస్క్ను ఆహ్వానించిన ట్రంప్ ఆయన అద్భుతమైన వ్యక్తి అని కొనియాడారు కూడా. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పెన్సిల్వేనియాలోని బట్లర్లో జూలై పదకొండున ప్రచార సభ నిర్వహించారు, మనకు తెలుసు. మరి ఆ టైంలో థామస్ మాథ్యూ క్రూక్స్ అనేటువంటి యువకుడు ట్రంప్పై కాల్పులకు పాల్పడ్డాడు. ఈ ఘటనలో ట్రంప్ కుడి చెవి పైభాగం నుంచి తోటా దూసుకెళ్లింది. వేగంగా స్పందించిన ట్రంప్ భద్రత విధుల్లో ఉన్న సీక్రెట్ సర్వీస్ సిబ్బంది ఆయన కాపాడడం జరిగింది. తనపై కాల్పులు జరిపిన చోటే ప్రచారం నిర్వహిస్తానని ఇటీవలే ట్రంప్ సోషల్ మీడియాలో వెల్లడించగా ఆయనకు మద్దతుగా తాను పాల్గొంటానని మస్క్ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. పెట్టినట్టుగానే వచ్చారు. మరి ట్రంప్కు మద్దతుగా ప్రసంగించిన మస్క్ ఆయన్ను పొగడ్తలతో ముంచెత్తారు. ఇదే టైంలో ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్పై విమర్శలు కూడా గుప్పించారు ఆయన. మాకున్న అధ్యక్షుడు ఆయనకు మెట్లు ఎక్కడం కూడా రాదు. మరొకరు కాల్పులు జరిగినా పిడికిలి బిగించి ముందుకెళ్తున్నారు. అమెరికాలో ప్రజాస్వామ్యం బతకాలి అంటే ఖచ్చితంగా ట్రంప్ గెలవాలి. మన జీవితకాలంలో ఈ ఎన్నికలు చాలా చాలా కీలకమైనవి. నిప్పు కింద ధైర్యాన్ని మించిన నిజమైన పరీక్ష లేదు. మీకు తెలిసిన ప్రతి ఒక్కరిని, మీకు తెలియని ప్రతి ఒక్కరిని ఓటు వేయాలని చెప్పండి. అలా చేయకుంటే ఇవే చివరి ఎన్నికలు, ఇది నా అంచనా అంటూ కూడా మస్క్ ఒకంత తీవ్ర స్థాయిలోనే వ్యాఖ్యలు చేశారు.